ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరడంతో రాష్ట్రంలోని లక్షలాది మంది పెన్షనర్లలో తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంపై కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యామని ఆవేదన వ్యక్తం చేస్తున్న పెన్షనర్లు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తమకు న్యాయం జరుగుతుందని గట్టిగా విశ్వసిస్తున్నారు. పెన్షనర్ల సంఘాలు, నాయకులు ప్రభుత్వానికి తమ ప్రధాన డిమాండ్లను మరోసారి గుర్తు చేస్తూ వాటి తక్షణ పరిష్కారం కోసం విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ప్రభుత్వ సేవలో దశాబ్దాల పాటు పనిచేసి విశ్రాంత జీవితం గడుపుతున్న పెన్షనర్లకు ఆర్థిక, ఆరోగ్య భద్రత కల్పించడం ప్రభుత్వాల కనీస బాధ్యత. అయితే గత 5 ఏళ్లుగా అనేక కీలకమైన అంశాలు పెండింగ్లో ఉండటంతో వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ద్రవ్యోల్బణానికి అనుగుణంగా పెరగాల్సిన కరువు భత్యం బకాయిలు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నాయి. ఇది పెన్షనర్ల నెలవారీ ఆదాయంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని వారు కోరుతున్నారు. అలాగే పేరుకే ఉన్న ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ కార్డులు ఆచరణలో నిరుపయోగంగా మారాయి. కార్పొరేట్ ఆసుపత్రులకు ప్రభుత్వం భారీగా బకాయి పడటంతో వారు ఈహెచ్ఎస్ కార్డులను అంగీకరించడం లేదు. వృద్ధాప్యంలో అనారోగ్య సమస్యలు ఎదురైనప్పుడు పెన్షనర్లు అప్పులు చేసి వైద్యం చేయించుకోవాల్సిన దయనీయ పరిస్థితి నెలకొంది. ఆరోగ్య కార్డులకు పూర్తి స్థాయిలో నిధులు కేటాయించి వాటిని అన్ని నెట్వర్క్ ఆసుపత్రుల్లో చెల్లుబాటు అయ్యేలా చూడాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే పెన్షనర్ల వయసు పెరిగే కొద్దీ వారికి అదనపు ఆర్థిక ప్రయోజనం అందించేందుకు గతంలో శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని పెన్షనర్లు బలంగా కోరుతున్నారు. గత ప్రభుత్వం ఈ విధానాన్ని పక్కన పెట్టడంతో 70, 75, 80 ఏళ్లు దాటిన సీనియర్ పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోయారు. ఈ విధానాన్ని తిరిగి అమలు చేయడం ద్వారా వృద్ధాప్యంలో వారికి అదనపు భరోసా కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే పదవి విరమణ చేసిన తర్వాత రావాల్సిన General Provident Fund GPF, Group Life Insurance GLI ప్రయోజనాలు కూడా నెలల తరబడి ఆలస్యమవుతున్నాయి. ఈ చెల్లింపులను వేగవంతం చేసి రిటైర్డ్ అయిన వెంటనే వారికి అందేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇక గత 5 ఏళ్లలో పెన్షనర్లపై జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు. మా సమస్యలను పట్టించుకునే నాథుడే కరువయ్యాడు అని పలువురు పెన్షనర్ల సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టడంతో మాలో ధైర్యం వచ్చిందని, ఆయనకు ఉద్యోగులు, పెన్షనర్ల కష్టాలపై పూర్తి అవగాహన ఉందని, ఆయన చిత్తశుద్ధితో పనిచేసి మా సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తారన్న నమ్మకం మాకుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ప్రభుత్వం పెన్షనర్ల సమస్యలపై సానుకూలంగా స్పందించి వారి ఆకాంక్షలను నెరవేర్చే దిశగా అడుగులు వేయాలని పెన్షనర్ల సంఘాలు కోరుతున్నాయి. రాబోయే బడ్జెట్లో పెన్షనర్ల DA బకాయిల చెల్లింపు, ఈహెచ్ఎస్ బలోపేతం మరియు అడిషనల్ క్వాంటం విధానం పునరుద్ధరణకు అవసరమైన నిధులను కేటాయించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.